కోహెడ మండల కేంద్రంలోని రైతు వేదికలో డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్ర గోడ పత్రిక ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి market committee chairman Boina Nirmala Jayaraj మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్ర హుస్నాబాద్ నియోజకవర్గంలోని గత కొన్ని రోజులుగా చిగురుమామిడి, భీమదేవరపల్లి, సైదాపూర్ మండలాలలోనూ డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రను విజయవంతం చేసుకుని కోహెడ మండలంలోని అన్ని గ్రామాలకు డ్రగ్స్ పై అవగాహన కల్పించడం కోసం ఒక మహోత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ నాయకులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా మన కోహెడలోని అన్ని గ్రామాలలో ఉన్న మహిళలు మరియు ప్రజా ప్రతినిధులు పార్టీలకు అతీతంగా పాల్గొని ఈ డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రలో భాగస్థులు కావాలని కోరారు. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల విద్యార్థులు, యువతి యువకులు శారీరకంగా, మానసికంగా, సామాజికంగా నష్టపోతూ తల్లిదండ్రుల కష్టాలను గుర్తించకుండా చిన్నతనంలోనే ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్తో పాటు ఆన్లైన్ బెట్టింగ్స్, లోన్ యాప్స్ తదితర అంశాలను వివరించుటకు గ్రామంలోకి వస్తున్నటువంటి జేఏసీ నాయకులు మరియు మహిళా సంఘాలతో పాల్గొని కోహెడ మండలాన్ని డ్రగ్స్ నిర్మూలన మండలంగా చేయాలని, తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శ మండలంగా మారాలని కోరారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ కవ్వ లక్ష్మారెడ్డి, నియోజకవర్గ కోఆర్డినేటర్ డ్యాగల సారయ్య, జేఏసీ నాయకులు చప్యాల ప్రకాష్, ఉప్పుల కుమారస్వామి, కోడూరు శ్రీదేవి, వేముల జగదీష్, సత్యనారాయణ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ దేవేంద్ర, ఐదు ఎస్ఐ అభిలాష్, బీఎస్పీ మండల అధ్యక్షుడు కాత శ్రీకాంత్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మంద రవీందర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Manda Dharmaiah, market committee vice chairman, మండలంలోని వివిధ గ్రామాల మహిళా సంఘాల అధ్యక్షులు, అఖిలపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వయసు వచ్చేగానే మార్పు చెందుతాయి, ప్రతి ఒక్కరికి చెందుతాయి, ఆడపిల్ల అయినా మగపిల్లలైనా. ఆ వయసులో వాళ్ళు చేసే మార్పుల వల్ల మనసు అనేది ఎటు ఉంటుంది ఎటు పోతుందని మనం గమనించాలి. ఇంటికాడ తల్లి గమనించాలి, సమాజంలో తిరిగి ఫ్రెండ్షిప్ దగ్గర తండ్రి గమనించాలి. వాళ్ళు ఏం ఫోన్ వాడుతుర్రు, ఏం చూస్తుర్రు అని. అసలు ఫోనే ఇవ్వద్దు నన్ను అడిగితే. ఫోన్ ఇచ్చేది కూడా పెద్ద పెద్ద తప్పు మనదే. ఫోన్ మంచిగా వాడుతుర్రు అనేది పక్కన పెడితే వాళ్ళు ఫస్ట్ చదువుకుంటురా లేదా అని ఫస్ట్ గమనించాలి. చదువుకుంటే వాడు ఎక్కడైనా బతకగలుగుతాడు, వ్యవసాయం కూడా చేసుకోగలుగుతాడు. ప్రతి ఒక్కదానికి మూలం చదువు. ఎవరైనా చదివించుకోవాలి. దాని తప్ప.
ద్రవ్యాల వినియోగం వలన. ఈ మాదక ద్రవ్యాల వినియోగానికంటే ముందు సమాజం కూడా కొంత ఈ బీడీ వలనో, సిగరెట్ వలనో, అదేవిధంగా సారా వలనో నష్టపోయింది. ఒక మనిషి ఒక సారా ప్యాకెట్ తీసుకుంటే ఆ మనిషి లోపల, మనిషి ఉన్న బాడీ లోపల ఏదో ఒక అవయవం నష్టపోయేది, పాడయ్యేది. కానీ ఇప్పుడు డ్రగ్స్ వినియోగం వలన మొత్తం ఈ అవయవాలన్నింటికీ కూడా మూల కారణమైన మెదడు అయినా దెబ్బతీస్తుంది. ఒక మెదడు దెబ్బతీస్తే ఏ అవయవం కూడా మనకు పనిచేయదు. ఒకప్పుడు సారానో లేకపోతే మెదడు మీద దెబ్బతీసే ప్రమాదం ఏర్పడే క్రమం ఉంది. యువత కూడా మరి నిర్వీర్యమయ్యే క్రమం ఉంది. దేశానికి వెన్నెముకగా ఉన్న ఈ పౌరులు ఒకవైపు మతం జాడ్యంలో, ఒకవైపు డ్రగ్స్ మహమ్మారిలో ఇరుక్కొని రేపు దేశం ఎడారిగా మారే, సమాజం ఎడారి సమాజంగా మారే అవకాశం ఏర్పడుతుంది గ్రహించి మేము ముందుగా ఒక జేఏసీగా, ఒక బాధ్యతగా, ఒక బుద్ధిజీవులుగా ముందుగా మన దేశానికి ప్రజాస్వామ్యం కరువైతుంది, ప్రజాస్వామ్యానికి ఆటంకం ఏర్పడుతుంది. అదేవిధంగా రాజ్యాంగం అనేది రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. మేము హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా మొదటిగా.
లెవెల్లో ఉన్నది అనుకున్నటువంటిది ఇవాళ చిన్న చిన్న గ్రామాలకు వచ్చింది, పల్లెటూళ్ళకు, తండలకు వచ్చేసింది. అయితే అది ఎఫెక్ట్ ఎక్కడైతుందంటే పేద వర్గాలకు ఎఫెక్ట్ అవుతుంది. బాగా కోటీశ్వరులు అంటేనే వాళ్ళు ఎట్లా బతుకుతారు తర్వాత. కానీ ఈ పేద వర్గాలు ముఖ్యంగా దళితులు కావచ్చు, బహుజనులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, వీళ్ళు వీటికి అలవాటు పడ్డ తర్వాత అసలు తిండి మానేసి, తిండి దొరకక, లేకపోతే ఎలాంటి అధ్యయక, లేకపోతే వైద్యం దొరకక విచ్చలవిడిగా వాడడం వల్ల ఇరవై సంవత్సరాల లోపు చనిపోయిన వాళ్ళే కొన్ని వేల మంది ఉన్నారు. అటువంటి దాన్ని మనం కొద్దిగా నివారించకపోతే ఎట్లా? యువత అంతా చనిపోతే ఎట్లా? ఈ యువత అంతా చనిపోతే, ఈ యువత అంతా నిర్వీర్యం అయిపోతే ఎట్లా? ఇవాళ భావి భారత పౌరులుగా, లేకపోతే రేపు పాలకులుగా, రేపు అధికారులుగా, రేపు దీన్ని ఈ దేశాన్ని ఏలేటువంటి వాళ్ళుగా తీర్చిదిద్దాల్సినటువంటి ఒక యువత రేపు ఆ యువతని నిర్వీర్యమైపోతే, ఒక వృద్ధ దేశంగా మిగిలిపోతే రేపు ఒక ప్రమాదకరమైనటువంటి దేశంగా మారుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఏం కొత్తది కాదు. కాకపోతే పంజాబ్ నుంచి ఉత్తరప్రదేశ్, భారతదేశంలో సుమారు సంవత్సరానికి లక్ష మంది డ్రగ్స్ వినియోగించి చనిపోతున్నారు ప్రతి సంవత్సరం. అంటే ఎంత ఎంత నష్టం ఇవ్వాలి దేశానికి. ఎలా పాకిస్తాన్ యుద్ధంతో యుద్ధం జరిగితే ఓ ఇరవై మందో, యాభై మందో, వంద మందో చనిపోయినారు అనుకుందాం. ఇది అంతకంటే ప్రమాదం ఎక్కువ ఉంది కదా. ఇది లక్షల మంది చనిపోవడం అంటే ఏంటి? అట్లాగే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇలా ఒక మ్యాచ్యూరిటీ లేకపోవడం వల్ల అమ్మాయిలు అబ్బాయిలు మైనారిటీ చూసుకోకుండా, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఒక తల్లిదండ్రులు కూడా లేదా సమాజం నుంచి కూడా కొంత పట్టింపు సరిగా లేకపోవడం వల్ల కూడా కొంత విచ్చలవిడితనం, ఇది ఇవన్నీ కూడా అవగాహన రావాల్సి ఉన్నది. ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. మనం పోయినప్పుడు ఇంకా చాలా సమస్యలు మాట్లాడచ్చు, కానీ దీనికి సంబంధించి మా కోఆర్డినేటర్ మేఘ.
వాళ్ళకు ఒక మంచి విషయాన్ని కనుక చెప్తే వాళ్ళు కొంచెం మారే అవకాశం ఉంటుందని చెప్పే ఒక మంచి ఆలోచన చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇది విని. సో ఇక ఇక్కడ ఏంటంటే వాస్తవానికి తెలంగాణ గవర్నమెంట్, ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో టీజీ న్యాబ్ అని చెప్పేసి తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో ఏదైతే ఉందో అది కొత్త స్థాపించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. సో దానికి సంబంధించిన ప్రత్యేక డిపార్ట్మెంటు సిబ్బందిని పెట్టడం జరిగింది. వాళ్ళు కంప్లీట్గా దీని మీదనే, ఏది గంజాయి కానీ, కొకైన్ కానీ, హెరాయిన్ కానీ, ఏ విధమైన మత్తు పదార్థం కానీ వచ్చే విధంగా ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని ఎట్లా అరికట్టాలి అనే దాని మీద విస్తృతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చాలా మంచి కాన్సెప్ట్. సో దాన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అలాగే సరే, ఈ డ్రగ్స్ ఒకటే కాదు, ఒక చిన్న విషయం ఏంటంటే దీంతో పాటు ఆల్రెడీ మీరు అందరూ కూడా ఊర్లలో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు యూత్ పిల్లలు ఈ యొక్క సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయ్యి.